అందరికీ నమస్తే, welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించినటువంటి అన్ని అంశాల గురించి మనం పూర్తి వివరాలను అయితే క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్ని మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్ని అయితే చూద్దాం. డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ ఇవ్వాలి, విద్యాశాఖ కార్యాలయం ఎదుట అభ్యర్థుల ఆందోళన అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. నిన్ననే దీనికి సంబంధించిన అప్డేట్ అనేది మీకు ఇవ్వడం జరిగింది. ఈరోజు దాదాపుగా అన్ని రకాల న్యూస్ పేపర్లలో ఈ ఆర్టికల్ అనేది కవర్ కావడం జరిగింది. ఆందోళన చేస్తున్నటువంటి అభ్యర్థులు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. పోస్టులను పెంచి డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్ వెంటనే ఇవ్వాలని అభ్యర్థులు అయితే డిమాండ్ చేశారు. ఆలస్యం చేస్తే లోక్సభ కోడ్ అనేటువంటిది వచ్చే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. శుక్రవారం విద్యాశాఖ కార్యాలయం ఎదుట ఆందోళన చేయడం జరిగింది. ఈ సందర్భంగా అభ్యర్థులు మాట్లాడుతూ గత ప్రభుత్వం ఐదు వేల ఎనభై తొమ్మిది టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ ఇవ్వగా కాంగ్రెస్ మిగిలినటువంటి ఖాళీలను భర్తీ చేస్తామని చెప్పిందని, ఆ మేరకు చర్యలు తీసుకోవాలని డిమాండ్ అయితే చేశారు. ఇంటర్ డిగ్రీ పాస్ అయి టెట్ అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా డిఎస్సి అనుబంధ నోటిఫికేషన్లో అవకాశం ఇవ్వాలని కోరారు. నిన్న పర్సంటేజ్ గురించి చెప్పాను, ఆ పర్సంటేజ్ ఇక్కడ మ్యాటర్గా ఉంటుంది. టీచర్ల బదిలీలు ప్రమోషన్స్తో ముడిపెట్టకుండా వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని పేర్కొన్నారు. ఖాళీగా ఉన్నటువంటి S G T, S A, P E T, special teacher పోస్టులు, ఆర్ట్, క్రాఫ్ట్ తదితర అన్ని రకాల పోస్టులు భర్తీ చేయాలని కోరారు. అనంతరం విద్యాశాఖ అడిషనల్ డైరెక్టర్ లింగయ్యకు బీఈడి, డిఈడి అభ్యర్థులు అయితే వినతి పత్రాన్ని అయితే అందజేయడం జరిగింది. ఈ రకమైనటువంటి అంశాన్ని ఆల్రెడీ మనం నిన్ననే చెప్పుకోవడం జరిగింది. దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లలో ఇదే ఆర్టికల్ అనేటువంటిది కవర్ కావడం జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే అంతా సిద్ధమే అయినా కూడా ఆలస్యమే అనేటువంటి అంశం అయితే ఇక్కడ విద్యాశాఖ అధికారుల నుంచి ఏ రకమైనటువంటి స్పందన వచ్చింది అంటే ఆల్రెడీ నిన్న చెప్పాను. అయినప్పటికీ కూడా చాలామంది అడిగారు మళ్ళీ నిన్న ఆ వీడియో కింద కామెంట్ సెక్షన్లో. ఇక్కడ వాళ్ళకి ఏంటి అంటే ఇక్కడ దీనికి సంబంధించి టెట్ నిర్వహించేటువంటి ప్రతిపాదనలు ఉన్నట్టు కూడా వాళ్ళు అయితే తెలియజేయడం జరిగింది. టెట్ నిర్వహిస్తాం, అదేవిధంగా డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా నిర్వహిస్తాము అనేటువంటి ఉద్దేశంలో వారు ఉన్నారు అనేటువంటి అభిప్రాయాన్ని అయితే వెల్లడించారట. మరి దీనికి సంబంధించి ఏదేమైనప్పటికీ కూడా వీలైనంత తొందరగా ఆ రెండింటికి సంబంధించి ఉండే షెడ్యూల్ అనేటువంటిది ఇరవై ఎనిమిది లోపే ప్రకటించాలని, ఎందుకంటే ఎలక్షన్ కోడ్ వస్తే మళ్ళీ లేట్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది అనేటువంటి అంశాన్ని కూడా గుర్తు చేయడం జరిగింది. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి డిసిషన్ అనేటువంటిది దాని లోపే తీసుకుంటాము అనేటువంటి అంశాన్ని అయితే మరి చెప్పారు. అది ఎంతవరకు సాధ్యమవుతుందో చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే అంతా సిద్ధమే అయినా కూడా ఆలస్యమే అనేటువంటి ఆర్టికల్ అనేటువంటిది సాక్షిలో రావడం జరిగింది. రాష్ట్రంలో టీచర్ పోస్టుల పైన టీచర్ పోస్టుల భర్తీ పైన నిరుద్యోగుల్లో ఆందోళన అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. మెగా డిఎస్సి వేస్తామన్న సర్కారు దీనిపైన రెండుసార్లు సమీక్షలు, కానీ నోటిఫికేషన్ దిశగా అడుగులు పడటం లేదంటూ నిరాశ.
గతంలో డిఎస్సి ఆగిపోవడానికి కారణమైనటువంటి సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తులు. లోక్సభ షెడ్యూల్ వస్తే పరిస్థితి మొదటికి వస్తుందని ఆవేదన. టీచర్ ఖాళీలు లెక్కలు కనుక తీసిన తర్వాత విద్యాశాఖ పదోన్నతుల బదిలీలతో లింకు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నారు. ముందు ఆర్టికల్లో ఏమి ఇచ్చారో చూద్దాం, దాని తర్వాత దీనికి సంబంధించిన అంశాలను మనం మాట్లాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. రాష్ట్రంలో టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని ప్రభుత్వం వరుసగా ప్రకటనలు చేస్తున్నా ఆ దిశగా ముందడుగు పడడం లేదని నిరుద్యోగులు, ఉపాధ్యాయ అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏండ్లకేండ్లుగా ఉపాధ్యాయ పోస్టుల కోసం సిద్ధమవుతున్నామని, వీలైనంత త్వరగా ప్రక్రియ ప్రారంభించాలని కోరుతున్నారు. గత ప్రభుత్వంలో డిఎస్సి వేసిన టీచర్ల పదోన్నతులు, బదిలీలు, టెట్టు అనేటువంటి అంశాలతో ఈ రకమైనటువంటి అర్హత వంటి ఇబ్బందులతో నియామక ప్రక్రియ అనేటువంటిది ఆగిపోయిందని గుర్తు చేస్తున్నారు. కొత్త సర్కారు మెగా డిఎస్సి వేస్తామని ప్రకటించడం సంతోషకరమని, కానీ ఇప్పటికే ఎదురవుతున్నటువంటి సమస్యలను పరిష్కరించి ఆటంకాలను తొలగించడం పైన అయితే దృష్టి పెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నారు. లోక్సభ ఎన్నికల కూడా అనేటువంటిది వస్తే అది పరిస్థితి మళ్ళీ మొదటికి వస్తుందని, ఆలోగా భర్తీ ప్రక్రియ చేపట్టాలనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ కోరుతున్నారు. నాలుగు లక్షల మందికి పైగా అనేటువంటి అంశం రాష్ట్రంలో ఉపాధ్యాయ విద్యా కోర్సు విద్యా కోర్సులు అయితే పూర్తి చేసి టెట్ కూడా పాస్ అయినటువంటి వారు సుమారు నాలుగు లక్షల మందికి పైగా ఉన్నారు. వారంతా టీచర్ పోస్టుల భర్తీ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఇందుకోసం ఏండ్లకేండ్లుగా డిఎస్సి కోసం ప్రత్యేక కోచింగులు తీసుకుంటున్న వారు కూడా ఉన్నారు. కొత్త సర్కారు మెగా డిఎస్సి వేస్తామని ఇక్కడ వేస్తామనడం, ఇటీవల సీఎం రెండుసార్లు టీచర్ పోస్టుల భర్తీపైన సమీక్షించిన నోటిఫికేషన్ జారీ దిశగా ప్రక్రియ ఏది మొదలవ్వకపోవడం పైన నిరాశ వ్యక్తమైతే చేస్తున్నారు. ఇక్కడ ఆదివారం జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో మెగా డిఎస్సి పైన చర్చ జరిగిందని, ఖాళీల గుర్తింపు ఇతరత్ర అంశాలపైన కసరత్తు చేపట్టాలని సీఎం ఆదేశించారని మంత్రులు చెప్పడం పైన ఆశాభావం అయితే వ్యక్తం చేస్తున్నారు. డిఎస్సి వేసినా ఆగిపోయి అనేటువంటి అంశం, ఎందుకంటే ఆల్రెడీ నోటిఫికేషన్ వచ్చింది కదా. తెలంగాణ ఏర్పాటైన తర్వాత రెండు వేల పదిహేడులో టీచర్ పోస్టుల భర్తీకి డిఎస్సి నిర్వహించారు. తర్వాత ఆ ఊసే లేదు. గత ఏడాది డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చిన ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులే ఉన్నాయి. ఆరేళ్ల తర్వాత డిఎస్సి వేశారని పోస్టులు పెంచాలని అయితే డిమాండ్ చేస్తూ ఉపాధ్యాయ అభ్యర్థులు అయితే ఆందోళన చేపట్టారు. కొత్త రేస్టర్ విధానంతో కొన్ని జిల్లాల్లో పోస్టులే లేకుండా పోయాయని నిరాశ వ్యక్తమైతే చేశారు. దీనికి తోడు పదోన్నతులు, బదిలీలు సమస్యలతో డిఎస్సి వాయిదా పడింది. కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యాక అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలంటూ మంత్రులు, అధికారులకైతే అభ్యర్థులు వినతిపత్రాలు అయితే సమర్పించారు. దీనిపైన ప్రభుత్వం నుంచి సానుకూల సంకేతాలు వచ్చాయి. సీఎం కూడా టీచర్ పోస్టుల భర్తీ పైన రెండుసార్లు అధికారులు అధికారులతో సమీక్షించి సమగ్ర నివేదిక అయితే కోరారు. అధికారులు లెక్కలన్నీ కూడా తేల్చి పదోన్నతుల తర్వాత కొన్ని నేరుగా జరిగేటువంటి నియామకాల మరికొన్ని ఇక్కడ కలిపి మొత్తంగా ఇరవై ఒక్క వేల టీచర్ పోస్టుల భర్తీ అవసరమని నివేదించారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ మెగా డిఎస్సి వేస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలో అనేక మంది ప్రైవేట్ స్కూల్లో ఉద్యోగాలు మానుకుని మరి డిఎస్సి కోసం అయితే సిద్ధమవుతున్నారు. కానీ ప్రభుత్వం నుంచి అనుకున్న స్థాయిలో వేగం అయితే కనిపించడం లేదని, లోక్సభలో ఎన్ లోక్సభ ఎన్నికల కూడా వస్తే కనుక మళ్ళీ మొదటికి వస్తుందని అభ్యర్థులు అయితే వాపోతున్నారు. ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటి అంటే, సరే మీరు అప్పుడు ఇప్పుడు అని కాకుండా ఖచ్చితమైనటువంటి ఒక తేదీ అనేటువంటిది ప్రకటించండి. మీరు ఏమనుకుంటున్నారో దానికి సంబంధించిన ఒక షెడ్యూల్ అనేటువంటిది ఇస్తే మిగిలినటువంటి ఆర్ఆర్బి నోటిఫికేషన్లు కానీ మిగిలినటువంటి నోటిఫికేషన్లు కూడా ఉన్నాయి. మరి అటువైపు వెళ్ళాలన్నా దీనిపైనే స్టిక్ అయి ఉండాలన్నా అనేటువంటి అంశం పైన క్లారిటీ వస్తుంది. ఎందుకంటే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులు, ప్రత్యేకంగా డిఎస్సి కోసం ఎదురు చూసేటువంటి అభ్యర్థులు అసలు కేవలం ఈ డిఎస్సి అనేటువంటి ఒక వ్యసనాన్ని ఏర్పాటు చేసుకుని చాలా ఉద్యోగాలను కోల్పోతున్నారు. ఆ అంశాన్ని ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఇప్పుడు గ్రూప్ ఫోర్ కానీ మిగిలినటువంటి కానిస్టేబుల్ కానీ హైట్ ఉన్నటువంటి వాళ్ళు అటు వెళ్ళడం వల్ల చాలామంది డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు కనుక చూసుకుంటే అటువైపు వెళ్ళడం ద్వారా సక్సెస్ అయినరు. ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళు హ్యాపీగా జాబులు చేసుకుంటున్నారు. మళ్ళీ ఇక్కడ టీచర్ జాబ్లకు కూడా వాళ్ళు హ్యాపీగా జాబ్లో వండుకుంటా ప్రిపేర్ అవుతున్నారు. కానీ హైట్ లేకపోవడం కానీ మళ్ళీ డిఎస్సి వస్తే అరే మళ్ళీ అటు కాకుండా ఇటు కాకుండా పోతామనేటువంటి ఉద్దేశంతో కేవలం డిఎస్సిని పట్టుకుని స్టిక్ అయి ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఇక్కడ చాలా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ని వెంటనే దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ని అయితే రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నాం డిఎస్సి కోసం రాష్ట్రంలో లక్షల మంది నిరుద్యోగులు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అధికారులు ఖాళీల వివరాలకు సంబంధించి ప్రభుత్వాన్ని సమర్ ఖాళీల వివరాలను ప్రభుత్వానికి సమర్పించడం, సీఎం రివ్యూ చేయడం ఆశలు నెరవేరుతున్నాయన్న ఆనందం కనిపించింది. కానీ నోటిఫికేషన్ దిశగా ముందుకైతే అడుగు ముందుకు పడకపోవడం పైన నిరుద్యోగులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. అసహనం అనేది నిరుద్యోగుల్లో పెరుగుతుంది అని రావుల రామ్మోహన్ రెడ్డి గారు డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం అధ్యక్షులు అయితే చెప్పడం జరిగింది. దాని తర్వాత టీచర్లకు టెట్ నిర్వహించాలి. టీచర్ల పదోన్నతులకు టెట్ అర్హత తప్పనిసరి. ఎన్నో ఏళ్ళుగా బోధిస్తున్న టీచర్లకు ఈ పరీక్షను అంతర్గత పరీక్షలా నిర్వహించాలి. ఇది ఎంత త్వరగా చేపడితే అంత మంచిది. ఇప్పటికే స్కూళ్లలో ఉపాధ్యాయుల కొరత తీవ్రంగా ఉంది. నిర్వహణ పోస్టులైనటువంటి డిఈఓ, ఎంఈఓ పోస్టుల్లో చాలా వరకు ఖాళీగా ఉన్నాయి. దీనిపైన ప్రభుత్వం దృష్టి పెట్టాలని చావా రవి గారు అయితే ఇక్కడ కోరడం జరిగింది. అయితే ఇక్కడ బదిలీలు పదోన్నతులు లింకు అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. పూర్తి స్థాయిలో టీచర్ల బదిలీలు పదోన్నతులు చేపడితే తప్ప వాస్తవ ఖాళీలను నిర్ధారించలేమని విద్యాశాఖ అధికారులు చెప్తున్నారు. ఇప్పటికిప్పుడైతే పదమూడు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయని, పదోన్నతుల ద్వారా మరొక ఎనిమిది వేల వరకు అయితే పోస్టులు ఖాళీ అవుతాయని అంటున్నారు. మరొక వైపు పదోన్నతుల విషయంలో పలు న్యాయపరమైనటువంటి చిక్కులు ఉన్నాయి. ముఖ్యంగా టీచర్ అర్హతకు సంబంధించినటువంటి టెట్ ఉత్తీర్ణులకు మాత్రమే పదోన్నతులు ఇవ్వాలంటూ రెండు వేల పన్నెండు తర్వాత నియమితులైనటువంటి టీచర్లు కోర్టును ఆశ్రయించారు. కోర్టు కేంద్ర నిబంధనలు పరిశీలించి ఇక్కడ పదోన్నతులకు టెట్ తప్పనిసరని తేల్చింది. గత ఏడాది చేపట్టినటువంటి టీచర్ల పదోన్నతులు బదిలీల ప్రక్రియ నిలిచిపోయింది. ప్రస్తుతం రాష్ట్రంలోని దాదాపు ఎనభై వేల మంది టీచర్లు టెట్ రాయాల్సినటువంటి పరిస్థితి అయితే ఏర్పడింది. దాని నేపథ్యంలో కనుక చూసుకుంటే ఇప్పుడు ఈ రకంగా టీచర్ టెట్ టెట్ రాయడం అంటే మిగిలిన మన అభ్యర్థులతో పాటు ఇక్కడ టీచర్లు టెట్ రాయడం కష్టమని ఉపాధ్యాయ సంఘాల అభ్యంతరం లేవనెత్తున్నాయి. టెట్ నిర్వహణ, టీచర్ల బదిలీల విషయంలో ఇది చిక్కుముడిగా మారింది. మరోవైపు భారీ సంఖ్యలో పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి అవసరం. వీటన్నింటితో టీచర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వలేని పరిస్థితి అయితే ఏర్పడిందని అధికారిక వర్గాలు అయితే చెప్తున్నారు చెప్తున్నాయి. అన్ని అడ్డంకులను ఛేదించుకొని లోక్సభ ఎన్నికల ఎన్నికల షెడ్యూల్లోగా డిఎస్సి నోటిఫికేషన్ రావడం కష్టమేనని అంటున్నాయి. కానీ ఇక్కడ వాళ్ళు తలుసుకుంటే ఇప్పుడున్నటువంటి పదమూడు వేలు మిగిలినటువంటి బదిలీలు అవన్నిటితో సంబంధం లేకుండా మరో రెండు వేలు కూడా కలపచ్చు. అవన్నీ కూడా కలిపేసి వీళ్ళంత తొందరగా దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దానిపైన కూడా మనం ఒక క్యాంపెయిన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ట్విట్టర్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి గారికి మన యొక్క బాధలను తెలియజేసుకుంటూ ఆ రకమైనటువంటి ట్వీట్స్ కూడా రెగ్యులర్గా చేసేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా రెగ్యులర్గా ఇస్తాను. అందరూ కూడా ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ ఉంటుంది, అందులో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా కూడా అందులో మీకు అందించడం జరుగుతుంది. నెలాఖరులోగా గురుకుల పోస్టుల భర్తీ, జూనియర్ లెక్చరర్ కేటగిరీలో వన్ is to two నిష్పత్తిలో జాబితా విడుదల. ఈ నెల ఇరవై తర్వాత టీజీటీ కేటగిరీలో వన్ is to two నిష్పత్తి జాబితా అనేటువంటి అంశం, అంటే ఇంకో మూడు నాలుగు రోజుల్లో టీజీటీకి సంబంధించినటువంటి వన్ is to two నిష్పత్తి జాబితా కూడా విడుదలవుతుంది. ధృవపత్రాల పరిశీలన, డెమో పరీక్షల నిర్వహణకు ఇరవై ఆరవ తేదీ డెడ్ లైన్. తర్వాత ఆరు వేల ఏడు వందల ముప్పై ఏడు పోస్టులకు ఎంపికయ్యేటువంటి అభ్యర్థులకు సీఎం చేతులుగా మీదుగా నియామక పత్రాలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. అయితే ఇక్కడ డిఎల్ దాని తర్వాత జేఎల్ ఆల్రెడీ ఈ మధ్య రిలీజ్ చేసినట్టుగా అక్కడి నుంచి ఈ రకంగా మనకు డిసెండింగ్ ఆర్డర్లో అవరోహణ క్రమంలో కనుక భర్తీ చేస్తే కనుక బాగుండేది. అందరూ కూడా చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. మరి సీఎం గారి దృష్టికి వెళ్ళట్లేదా అనేటువంటి అంశం పైన కూడా చాలామంది అభ్యర్థులు అయితే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఆ రకమైనటువంటి అంశం పల్ల పైన మళ్ళీ ఒకసారి ట్రిప్ అయితే ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సంక్షేమ గురుకులాల జూనియర్ లెక్చరర్ రాత పరీక్షలకు సంబంధించినటువంటి ఫలితాలు వెల్లడి అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇప్పుడే చూసాం. తర్వాత నాలుగు వేల ఆరు టీజీటీకి సంబంధించిన ఫలితాలు కూడా ఇరవై తారీఖు వరకు అయితే రిలీజ్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉందట. ఆరు నోటిఫికేషన్ల జనరల్ ర్యాంకు జాబితాల వెల్లడి అనేటువంటి అంశం. రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ విభాగాల్లో ఐదు వందల నలభై ఏడు పోస్టుల భర్తీకి ఆరు ఉద్యోగ ప్రకటనల కింద నిర్వహించినటువంటి రాత పరీక్షల జనరల్ ర్యాంక్ మెరిట్ జాబితాలను టీఎస్పీఎస్సీ అయితే ప్రకటించింది. ఆయా పోస్టుల భర్తీకి రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్ అయితే ఇచ్చి రెండు వేల ఇరవై మూడు మే జూలైన నెలల్లో కంప్యూటర్ ఆధారిత పరీక్షలు అయితే నిర్వహించింది. వీటి జనరల్ ర్యాంకు జాబితాలను టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో పొందుపరిచినట్లు కమిషన్ కార్యదర్శి ఒక ప్రకటనలో తెలిపారు. పరిశీలనకు వన్ is to two నిష్పత్తిలో జాబితాలు త్వరలో ప్రకటిస్తామని. ఇక నెక్స్ట్ గ్రూప్ ఫోర్ కూడా వన్ is to two నిష్పత్తిలో ఉంటుంది. ఆల్రెడీ మీకు ఒక వీడియో అనేటువంటి సపరేట్గా నేను చేశాను. గ్రూప్ ఫోర్ రిజల్ట్ తర్వాత next one is to two process ఏ రకంగా ఉంటుంది, సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏ సర్టిఫికేట్లు కావాలి అనేటువంటి అన్ని అంశాలకు సంబంధించిన పూర్తి వివరాలను అయితే మీకు తెలియజేయడం జరిగింది. ఇక్కడ Town planning, building overseas, drug inspector, horticulture అధికారి, లైబ్రేరియన్లు, ఏఎంవిఐ, దాని తర్వాత వ్యవసాయ అధికారికి సంబంధించి ఈ రకంగా మొత్తంగా కనుక చూసుకుంటే ఆరు నోటిఫికేషన్లకు సంబంధించినటువంటి జనరల్ జిఆర్ఎల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ రకంగా జిఆర్ఎల్ అనేటువంటిది రిలీజ్ చేయడం అనేది మంచి సాంప్రదాయం, ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందరికీ సంబంధించిన స్కోర్ తెలుస్తుంది, ర్యాంక్ తెలుస్తుంది. సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకు కూడా అసలు ఎంత మార్కు, ఎన్ని మార్కులు వచ్చినాయి, ఏ రకంగా వచ్చాయి అనేటువంటి అంశం కూడా క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి గురుకుల సంబంధించిన బోర్డు కూడా ఈ రకంగా రిలీజ్ చేస్తే అందరికీ కూడా బాగుండేది. ఈ రకమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం అయితే ఈరోజు న్యూస్ పేపర్లో మనం చూడొచ్చు. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.